హాయ్ ఫ్రెండ్స్, చేపల చెరువులో మోటార్ వేసాం, వాటర్ తగ్గిపోతున్నాయని మోటార్ ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. Electrician పెడితే రోజు వస్తా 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 అంటూ లేట్ చేసి ఇవాళ వచ్చిండు, ఫిట్ చేస్తున్నాడు మీటర్. Electrician దొరకడం చాలా కష్టంగా ఉన్నది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి.
చూడండి, ఇదిగో బోరు, వాటర్ ఇంకిపోతున్నాయి, చేపలు చచ్చిపోతున్నాయి, చాలా కష్టంగా ఉన్నది. ఉన్నది. ఈ Electrician నమ్ముకుంటే చాలా అన్యాయం చేసిండు. ఇవాళనే వచ్చిండు, వారం రోజుల నుంచి బతిలాడుతా ఉన్నా. చేయి చేయి తొందర చెయ్యన్నా
ఈ నిదానస్తుడు ఇతను అసలు ఏమి నాకు ఒక టోటల్ చెప్పాలంటే ఇతను మాత్రం అసలు నాకు వద్దు సార్.
ఇదేం కర్మరా దేవుడా.
చెప్తే అయినారు. ఓకేనా? అయిపోయిందా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పోతుందా వాటర్? ఇదేదో గెలుకుతాండు, గాలి పెట్టిందంట. అది మనకేం తెలుస్తుంది, వాళ్ళకైతే అన్నీ తెలుస్తుంది. ఎలక్ట్రీషియన్లు, పంపులు, బోర్లు, గాలి పెట్టిందట. ఓకే, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వాటర్ పోతున్నాయి పోతున్నాయి వస్తానే వాటర్. ఇంకా మన చేపలకి ఏం బాధ లేదు. Thanks అన్న Electrician గారు, నమస్తే. Thanks thanks. Bill ఎంత? ఓ my God, ఐదు వందల రూపాయలు చేసిందే లేదు, వచ్చి మెయిన్ వేసింది అంతే. ఐదు వందలు ఇవ్వాలట, మూడు వందలు ఇస్తలే,
అయితే అరే నీ అబ్బా.
నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
మూడు వందలు మూడు వందలు అని ఒక ఓసి నైంటీ చెప్తా, సరేనా?
ఓసీ నైంటీ మూడు వందలు. ఓకే.